అందరికీ నమస్తే. Udaya Kiranaalu vlogsకి స్వాగతం. హరిద్వార్ నుంచి అయితే రిషికేశి వెళ్తున్నాం అనమాట. రిషికేశి వెళ్ళే దారిలో అరగంటలో వెళ్ళిపోయే వాళ్ళమే, కానీ ట్రాఫిక్ బాగా ఉందని చెప్పి వేరే రూట్లో పంపించారనమాట. ఇంకా ఆ రూట్లో ఏమైందంటే ఇటు అడవి, కొంచెం అడవి కొండల మధ్యలో వెళ్ళాలన్నమాట. ఇంకైతే వెళ్ళే దారిలో ఇక్కడ నది అయితే ఎండిపోయింది, కొండల మధ్యలో అనమాట. నీళ్ళన్నీ ఎండిపోయినాయి. గంగా నది కాదు ఇవి, కొండల మీద నీళ్లతో నిండిపోయే నది కావాలి. వర్షాలు పడలేదు కదా, నది అయితే ఎండిపోయింది. గంగా నదిలో అయితే నీళ్ళు ఉన్నాయి ఫుల్గా. ఇక్కడైతే వర్షం అప్పుడు పడి పడి అసలు ఎంత పెద్ద లోయ అంటే అంత పెద్ద లోయ. ఈ లోయ చూస్తుంటే అసలు కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. అంత పెద్ద లోయలాగుంది, చూస్తే చాలు కళ్ళు తిరిగేలా ఉన్నాయి. అయితే పెద్ద నది, వర్షాకాలం అయితే ఇంకెలా ఉండిద్దో, ఫుల్గా ఎండిపోయింది. అటు కొండలు ఇటు కొండలు, ఆ పైనేమో ఇళ్ళు ఉన్నాయి ఆ కొండ మీద. ఇంక ఇటైతే చూడండి కొండపై వరకే పచ్చదనం ఉంది, అంతా ఎండిపోయింది. ఈ నది కూడా ఎండిపోయింది. వర్షాకాలం అయితే ఫుల్ నీళ్ళు ఉంటాయేమో, ఇప్పుడైతే ఇలా ఎండిపోయింది అనమాట. ఇంక వెళ్ళే దారులు ఫుల్ ట్రాఫిక్. ఒక అరగంటలో వెళ్ళే ప్రయాణం మాకు రెండు మూడు గంటలు పట్టిందనమాట. ఇంకా అందరు కార్లు ఆపి అక్కడ చూస్తూ ఉన్నారు, మేము కూడా ఆగి ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా కొంచెం దూరం నుంచి ఇక ఇలా ట్రాఫిక్ ఇలా బండ్లు పెట్టేసి అమ్ముతూ ఉన్నారనమాట. ఫుడ్ కానీ ఇంకా ఐస్ క్రీమ్లు కానీ కీ ఇంకా కీరాలు అమ్ముతున్నారు ఉప్పేసి. అక్కడే తోలు తీసేసి కడిగేదానికి కూడా నీళ్ళు లేవు, కొండలు. ఇంకా అప్పుడప్పటికి ఇంకా తోలు తీసేసి ఉప్పేసి ఆ కార్లేం ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఆ ట్రాఫిక్ కార్లు కార్లు కార్లు. ఇంకా కొనేవాళ్ళు కూడా వాళ్ళు అడుగడుగు ఇంక వాళ్ళేనమాట. మరమరాలు మిక్సర్ అని, ఐస్ క్రీమ్లు, కుల్ఫీలు ఇంకా ఇలా అమ్ముతూ ఉన్నారనమాట. మేము ఇంకా కొంచెం దూరం వెళ్ళాము, ఇంకా ట్రాఫిక్కే ట్రాఫిక్. ఇంకా పక్కన ఎండిపోయిన నదే కనపడతా ఉందనమాట. బారుకా నది పక్కనే వెళ్ళాము, ఆ ఎండిపోయిన నది పక్కనే. ఏంటి గంగా నదిలో నీళ్ళు లేవా ఏంటి అనుకున్నా నేనైతే. ఇంకా అనిపించేది కూడా ఆ నదేనమాట.
ఇంకా తర్వాత చూస్తే గంగా నది అది వేరేగా ఈ ఎండిపోయిన నది పక్కనే ఉంది. ఇటు నీళ్ళకి ఇవేమో కొండలే కావాలి, అది గంగా నది ఏమో అది వేరే కావాలి. నేనేమో ఇదే గంగా నది అనుకుంటున్నా. ఇంకా తర్వాత వెళ్ళి చూస్తే అసలు ఎంత బాగుందంటే అక్కడ రెండు వంతెనలు ఉన్నాయి, కేబుల్ బ్రిడ్జిలు. అవి ఒకటి లక్ష్మణ్ జూలా, ఒకటి రామ్ రామ్ జూలా అంటారంట. ఇంకా అవైతే నాకు తెలీదు, ఇంకా అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట, మా వారు చెప్పారు. అసలు రిషికేశ్ గురించి అసలు నాకు తెలీదు. కారులో రేపు వెళ్తామని ఈరోజే నాకు తెలిసిందనమాట. అసలు ఏంటి అని అసలు నాకేం తెలియదు, అక్కడికి వెళ్ళిన దాకా కూడా ఏముంది ఏంటి అని. అక్కడికి వెళ్ళాకైతే అసలు ఆ నది పక్కన కూర్చుని అయితే మాకు రాబుద్దే కాల. ఇంకా ఒక కారు మాట్లాడుకుని అలా బోట్లు వేసుకెళ్ళి నీళ్ళు ఒకవైపుకి ప్రవహిస్తూ ఉంటాయి కదా, ఇంకెళ్ళి అటువైపుకి ఆ బోట్లు తీసుకెళ్ళి మాట్లాడుకుని తీసుకెళ్ళి అటు నుంచి ఇటు వస్తున్నారు. ఇంకా నా నదిలో అయితే మునిగేవాళ్ళు చాలామంది. ఇంక ఇలా కాకపోతే ఇంకా మునిగినప్పుడు ఆడవాళ్ళకైతే బట్టలు మార్చుకుంటాక అది చాలా ఇబ్బంది. ఇంకా అయితే ఇదిగో నది, అసలు గంగా త గంగా నదిలో నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి. కాసేపటికే మా కాళ్ళు కూడా ఎర్రగా వచ్చేసినాయి అన్నమాట. ఇంత వేడిలో అసలు ఈ వేడి ఇలా వెళ్ళామనేది కూడా లేదనమాట. నది పక్కకి వెళ్ళేసరికి అంత సంతోషం వచ్చింది. అసలు ఆ నదిలో నీళ్ళు, ఆ చల్లదనం అసలు చాలా దూరం వరకు కూడా ఏసీలో ఉన్నంత చల్లదనం వస్తుంది. ఆ కొండల్లో వీచే గాలి, ఆ పైన ఉంది అది మెయిన్ గుడి, ఆ దరికి వెళ్ళాలి. మేము రామ్జూలా దగ్గరలో ఉన్నాం, లక్ష్మణ్ జూలాకి కొంచెం దూరంలో ఉన్నాం. కొంచెం దూరంగానే వదిలేశాడు. మేము నడిసి ఒక కిలోన్నర మీటర్ నడిచాము. ఇక్కడికి వచ్చి ఇదంతా చూస్తాకి నడిచా నడిచి చూడాలి. ఇంకా ఆ దరికి వెళ్ళాలంటే మేము వెళ్ళిందేమో ఐదింటికి, ఇంకా ఆరింటికి కారు అతను ఫోన్ చేసేస్తున్నాడు. ఆ ఐదు నుంచి ఆరు దాకా అక్కడ రాసుంది గంగా హారతి అని. అటుపక్క మెయిన్ హారతి అక్కడ గంగా హారతి, కానీ ఇక్కడ నాలుగైదు చోట్ల ఇచ్చారు గంగా హారతిని. ఒక్కొక్క చోట, ఒక్క చోట కాదు, నాలుగైదు చోట్లేమో అటుపక్క ఇటుపక్క కూడా, మేమున్న వైపు కూడా ఉంది. ఇంకా ఇస్తారు ఇంకా ఇస్తారంటే కారు అతను ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. హారతికైతే సిద్ధం చేశారు. తర్వాత హోమం ఏదో చేశారు. హోమం చేశాక అప్పుడు హారతి ఇచ్చారు. మాకేమో ఫోన్లు వస్తున్నాయి, కారు ఎక్కాలి, ఇంకా వెళ్ళాలి, బయలుదేరాలి. మేము అక్కడి నుంచి ఆరున్నరకి ఏడు అయ్యింది. ఇంకా కొంచెం అన్న వచ్చినందుకు ఆ కేబుల్ బ్రిడ్జి అనేది ఎక్కుదామని చెప్పి కొంచెమే వెళ్ళామన్నమాట. కూర్చుని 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 హారతి ఇస్తారని ఎదురు చూస్తే హారతి ఇచ్చే పక్కనే కూర్చున్నాం మేము. ఇంకైతే వాళ్ళు పూజలు చేస్తా హారతి ఇచ్చే తరికైతే సెవెన్ అయింది అక్కడే. ఇంకా మేము అలా లెగిసి కేబుల్ బ్రిడ్జ్ ఎక్కాము, హారతి హారతి ఇచ్చారు. ఇక్కడ చూసారా సూర్య సూర్యాస్తం అవుతుంది. అక్కడేమో శివయ్య విగ్రహం ఉందన్నమాట. నేనైతే కొంచెం క్లిప్ తీసుకున్నాను. నది చూడండి ఎంత దూరం ఉందో. మేమైతే కొంచెం పైన ఉన్నామన్నమాట. అక్కడ కూడా ఎంత చల్లటి గాలి వేస్తుందో, చెట్టు కిందకి వెళ్తే అసలు ఇంకా చల్లదనం అనమాట. ఇంకా మేము నీళ్ళల్లో అయితే దిగాము. నీళ్ళు అయితే మనం ఫ్రిడ్జ్లో ఎండాకాలంలో ఫ్రిడ్జ్లో తాగే నీళ్ళలాగే ఉంది. ఆ బోటు వాళ్ళు అలా తెడ్లేసి నడపడానికి కూడా లేదు, గుద్దుకుంటున్నాయి రాళ్ళకొచ్చి, అంత ఫోర్స్తో వెళ్తున్నాయి అన్నమాట నీళ్ళు. అవి ఒక్కొక్కసారి తిరగబడిపోయిద్ది కూడా అలా బోటు. ఇంకా బోట్నైతే వాళ్ళు అసలు నడపవసరంలా, అందుకే కారులో తీసుకెళ్ళి ముందు ముందుకెళ్ళి అలా వస్తున్నారు. ఇటు నుంచి అటు వెళ్ళదనమాట. అటు నుంచి ఇటు కారులో మాట్లాడుకుని అక్కడికి వేసుకెళ్ళి అటు నుంచి ఇటు వస్తున్నారు. వస్తా ఇంకా అలా అటు నుంచి ఇటు వస్తూ ఉన్నారు బోట్లో. అసలు ఆగటానికి కష్టం అనమాట, వాళ్ళు కష్టపడి ఆపాల్సి వస్తుంది అలా బోట్లు మాట్లాడుకుని వెళ్తే. ఇంకా మేమైతే గంగా నదిలో దీప దీపం వదిలేసామన్నమాట. దీపం వదిలి ఇంకా మేము కూడా కాసేపు అలాగే తల మీద నీళ్ళు చల్లుకొని చేతులు కాళ్ళు ముఖం అంతా కడుక్కున్నాం అనమాట. మేము స్నానం చేయడానికి బట్టలు అయితే తీసుకెళ్ళలేదు. ఇంకైతే చూ కూర్చుని కూర్చుని అసలు ఎంత హాయిగా ఉందో కూర్చుని ఆ ఎండలో మనం వెళ్ళే కష్టం కూడా మర్చిపోతాం అనమాట. అంత హాయిగా ఉంది మాకైతే రాబుద్ది కాల. ఇలాంటి ప్లేసులు ఒక్క ఒక్క రెండు గంటలు ఒక గంట కాదు, ఒక రోజంతా చూస్తే కానీ తృప్తిగా ఉండిద్ది. అప్పుడు తృప్తిగా ఉండిద్ది అనమాట. మనకి రోజంతా సరిపోయిద్ది తిరగడానికి కూడా. అలా వెళ్ళాలి కానీ ఇలా ఒక గంట రెండు గంటల వెళ్ళేసి ఇలా రాబుద్ది కాదు కూడా. ఇదిగో ఇక్కడ అంతా హారతి సిద్ధం చేశారు. ఇక్కడ హారతి సిద్ధం చేశారు. మన ఇష్టం, మనం ఎంత వేస్తాము డబ్బులు, మన దా తాహతని బట్టి వేస్తాము. వాళ్ళు రండి ఇక్కడ కూర్చోండి మ్యాట్లు వేసాము అని వాళ్ళు పిలుస్తున్నారు. వీళ్ళు చూసారా, హిందూస్ అయ్యండి, కనీసం వివరం కూడా తెలియదు అనమాట. ఒక్కళ్ళు కాదు ఇలా వాళ్ళు పాపం ఎంతమందినో అలా ఆపింది. అలా మ్యాట్లు వేసారు, అక్కడ హారతిస్తున్నారు, రాకూడదు అని కూడా వాళ్ళకి లేదనమాట. అలా వచ్చేస్తా ఉన్నారు. ఇదే రామ్జూలా. అటుపక్క అయితే హనుమాన్ బొమ్మ వేసింది, వంతెనకి ఆ గోడలాగా ఉందన్నమాట. అటుపక్కల అయితే బొమ్మ అలా బొమ్మలు వేసి ఉన్నాయి. ఇదే రామ్జూలా. వెళ్తే మేము మొత్తం నడిచి చూడాల్సింది. మేము లాస్ట్లో అసలు ఎక్కేమనే దానికి ఎక్కుదామంటే అని వస్తే అసలు ఎంత బాగుందో. మేము వచ్చిన కొంచెం దూరంలో ఈ చివరి వరకే ఎక్కాము, అక్కడికే ఊగుతు ఊగుతూ ఉంది. ఇంక మొత్తం నడిస్తే చాలా బాగుండేది, కానీ మాకు టైం లేదు. కారు అతను ఫోన్ చేస్తున్నాడు. మేము అక్కడ అక్కడ సెవెన్ థర్టీ ఎయిట్ అవ్వచ్చింది అనమాట. మేము మళ్ళీ కారు దగ్గర దాకా నడిచి వెళ్ళాము. ఇంకా ఎయిట్ ఎయిట్ అయిన ఎయిట్ అయ్యి ఉండిద్ది. ఎయిట్ నుంచి మేము అక్కడ హారతి ఇప్పుడు మేము బ్రిడ్జి మీద ఎక్కాక కూర్చుని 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 బ్రిడ్ వచ్చి బ్రిడ్జి ఎక్కాము, హారతి స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత బాగుందో. ఇంకా సౌండ్ బాక్సులు పెట్టి సౌండ్ పెట్టారు. ఎంత అంటే అంత బాగుంది అసలు. నాకైతే రాబుద్ది గల. పిల్లలకు కూడా, పిల్లలు ఎక్కువ ఎక్కడికన్నా వెళ్ళడానికి మొహాలు జారేస్తారనమాట. ఇక్కడికి వచ్చి నచ్చింది, బాగుంది, ఇంకా ఉండాలనిపించింది అన్నారు. అసలు అయితే ఇంకా మామూలు సంతోషం కాదు, వాళ్ళకి నచ్చింది, హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. మేము వెళ్దామన్నా ఎక్కడికన్నా పిల్లల వల్ల ఆగిపోవాల్సి వస్తుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పారనమాట. ఇటు సైడ్ కూడా ఇటు కొంచెం అటు హారతిస్తా ఉన్నారు. ఇటు ఇటు గంగా నది పక్కన జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని అలా మంటలు అన్నమాట. ఇంకా అక్కడైతే మా పిల్లోడికి చూపించాను నేను, భయపడుకోకుండా ఉంటారని. నేను అప్పుడు ఎప్పుడు ట్రైన్లో జర్నీ చేస్తున్నా అదిగో చూడండి అని చూపిస్తూ ఉంటాను. కార్లో వెళ్తున్నా కనిపించినప్పుడు అలా చూపిస్తూ ఉంటాను, ఇదేంటో తెలుసా అని చెప్పాను అనమాట. అక్కడైతే శవాన్ని అక్కడ తగలబెడతా ఉన్నారు పక్కన. అటు పైనేమో అక్కడ కూడా జనం ఉన్నారు, హారతిస్తూ ఉన్నారు. ఇదేం నైట్. మళ్ళీ హరిద్వార్ మీదకే వచ్చామన్నమాట. హరిద్వార్ మీదకే వస్తే అప్పుడు పెద్ద విగ్రహం ఉంది, శివయ్య విగ్రహం. అసలు ఎంత బాగుందో, ఎంత కళగా ఉందో. మెయిన్ హరిద్వార్లో కూడా మమ్మల్ని కారు అతను ఇంకో చోట దింపేశాడు. మెయిన్ హరిద్వార్లో మునిగేది ఒక చోట అనమాట. అక్కడైతే ఎంత బాగుందో. అది గుడికి గుడి ఎదురు కొ గుడేమో కొండ మీద ఉండిద్ది. ఆ ఎదురు ఆగితే మనం బాగుండిద్ది అనమాట. ఇక్కడ ఈ విగ్రహం ఉన్న దగ్గర అయితే చాలా బాగుందనమాట. గంగా నది కానీ మునగడానికి కానీ అన్నిటికీ బాగుంది ఇక్కడ. మేము ఎన్నాకెళ్ళి మేము అక్కడి నుంచి కూడా చాలా దూరం ఒక రెండు కిలోమీటర్లు నడిస్తే కానీ ఇక్కడ ఈ ప్లేస్ రాదు. మాకు తెలియక కారు ఎక్కేసాక మేము చూసాము ఈ ప్లేస్ని. నేను వీడియోలో చూసినప్పుడు కూడా ఈ ప్లేసే కనిపించింది నాకు. అరే ఏంది అలా ఆ ప్లేస్ లేదే అనుకున్నా, కానీ ఇక్కడ ఉందన్నమాట. అయితే నైటు మాకు ఎనిమిదింటికి బయలుదేరాము కదా, ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయిపోయిందనమాట. ఇంకా పన్నెండింటికి మేము ఇంటికి వచ్చాము. అక్కడ వాళ్ళు కూర్చోండి హారతి ఇచ్చే దగ్గర రండి కూర్చోండి అని చెప్తున్నారు కదా, వాళ్ళే టోకెన్లు ఏదో రాసిస్తున్నారు. మన ఇష్టం, అక్కడ కుండీ పెట్టుంది, మనం ఆ కుండీలో వేస్తాం. అలా కాదు, వాళ్ళు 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 రాసిస్తున్నారు అనమాట. మొత్తానికైతే మేము ఇంకా హరిద్వారు రిషికేశి వెళ్ళేసి వచ్చాం. ఇక్కడుండి చుట్టుపక్కల అన్ని దేవుళ్ళు ఉండి దగ్గర చూడలేకపోతున్నానే అనే బాధ అసలు అయితే తీరిపోయిందనమాట. ఇంకా అయోధ్య కాశీ అయితే వెళ్ళలేకపోతున్నాము. ఇంకా యూపీలో ఉండి చుట్టుపక్కల అటు నుంచి మన ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి కూడా బస్సుల్లో యాత్రలాగా వస్తారు. మేము ఇక్కడుండి వెళ్ళలేకపోయాము. అండ్ ఖాళీ ఏమి ఉండదన్నమాట ఈ డ్యూటీల వల్ల. అయితే తిరిగి వచ్చేటప్పుడు దాబాలెంబడి దాబాలు, ఆ లైటింగ్ అసలు ఎంత బాగుంది, ఎంత ఒక దాబా పక్కన ఇంకోటి. ఇది మామిడి పళ్ళు, మామిడి పళ్ళు అసలు ఎంత బాగా పెట్టారు. మా దగ్గర అయితే ఎనభై రూపాయలు కిలో, ఇక్కడ మేము ఉండే దగ్గర రెండు వందల ఎనభై అంట కిలో. అయ్యో అనుకుని ఇంకా తిరిగి వచ్చేసి సేమ్ మేము ఇక్కడ తెచ్చుకునే కాయలే అడిగితే రెండు వందల ఎనభై చెప్పారు, ఎనభై రూపాయలకి వచ్చే కాయలు. ఇంకా మేమైతే తిరిగి వచ్చాం. మనకెళ్ళి కూడా కేజీ వంద రూపాయలు ఉండిద్ది, మాకు ఇక్కడ ఎనభై రూపాయలకే దొరుకుతున్నాయి అన్నమాట మామిడి పళ్ళు అయితే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో జంతువులు అని చెప్పా కదా, నెక్స్ట్ వ్లాగ్ మాత్రం ఏ జంతువులు ఉంటాయని ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్ అదే అనమాట. ఆ వ్లాగ్లో ఏం జంతువులు ఉన్నాయని చెప్తాను. ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎంతమంది చూస్తున్నా కానీ ఒక్క లైక్ కూడా రావట్లేదు అనమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఈసారి జంతువుల గురించే చెప్తాను, ఏమేం జంతువులు ఉన్నాయని. అసలు ఎక్కడైతే మిస్ అయ్యేది నెమళ్ళు, నెమళ్ళ అరుపులు అనమాట. ఖచ్చితంగా మిస్ అవుతాం. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.